నమః. ఓం నమో వెంకట వెంకటేశాయ నమః. ఇవాళ ఇక్కడ అమ్మవారి దగ్గర అమ్మవారుకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు తరపున మా TTD బోర్డు సభ్యులు అందరూ ఇక్కడ సదాశివరావు గారు, సుచిత్ర ఎల్లా, నేను, రంగశ్రీ గారు, జానకి దేవి గారు అందరూ మేము కలిసి రావటం జరిగింది. స్వామి దగ్గర అమ్మవారి దగ్గర నుంచి అమ్మవారికి ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పణ చేయించటం అనేది జరిగింది. ఇవాళ మేమందరం కలిసి ఇలా రావటం మహానవమి రోజు, రేపు మహా విజయదశమి వసంత ఉత్సవాలు ఈ పది రోజులు మనం జరుపుకున్న ఈ తరుణంలో ఇక్కడ రావ వచ్చేది అసలు ఊహించలేదు. అసలు అనుకోకుండా జరిగిన ఇదొక అద్భుతమైన ఒక అవకాశం అని నేను చెప్పను. అమ్మవారు దయ, అమ్మవారు కృప ఎప్పటికీ మనందరి మీద ఉండాలని, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ చెందాలని, అమ్మవారు ఎప్పుడు మనల్ని చల్లగా చూసుకోవాలని, మన రాష్ట్రము, ఈ ముఖ్యమంత్రి గారు, గవర్నమెంట్ అందరికీ అమ్మవారి ఆశీస్సులు, అందరు భక్తులకి, అందరూ మొత్తం మంది జనాభాకి అందరికీ, ఇరు తెలుగు రా రాష్ట్రాలు కూడా అందరికీ చెందాలని, ఈ దేశానికంతా కూడా అమ్మవారు దయ కలిగి ఎప్పుడు కాపాడి రక్షించి మనల్ని అతి ఉన్నతమైన దేశంగా మనల్ని నిలిచి తీర్చిదిద్దాలని అమ్మవారిని కోరుకు కోరుకోవటం అనేది జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ దుర్గాయై నమః.
మేమందరము మా ట్రస్ట్ బోర్డు తరపున, తిరుమల దేవ తిరుపతి దేవస్థానం తరపున వచ్చి ఈ రోజున స్వామివారికి వస్త్రం సమర్పించడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి ఈ భగవంతుడకు, మా ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి, ఈవో గారికి, అందరికీ మా సభ్యుల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా నేను కోరుకునేది అమ్మవారికి ఈ రాష్ట్ర ప్రజలు, రాష్ట్రము అందరూ శుభ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరియు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈ అమరావతి ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలని అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆయనకు అన్ని రకాల శక్తి ప్రసాదాలు ప్రసా- ప్రసాదించాలని అమ్మవారిని మనసారా కోరుకుంటున్నాను. ఆయన క్వాంట్ హైదరాబాద్లో ఎలా అయితే హైటెక్ సిటీ chandrababu నాయుడుగా పేరు పడ్డారో, అదేవిధంగా ఈ ప్రాంతంలో క్వాంటమ్ వ్యాలీ అనే దాంతో ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో గుర్తింపు రావాలని మనసారా కోరుకుంటూ నేను పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. మరియు రాష్ట్ర ప్రజలు అందరూ సుభిక్షంగా, వర్షాలు అన్ని ఎటువంటి అడ్డంకులు లేకుండా సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. నమో వెంకటేశాయ.